అందరికీ నమస్కారం. ప్రస్తుతము దేవి నవరాత్రి ఉత్సవాలు అయితే మొదలైనాయి. ఇక దేవి నవరాత్రి ఉత్సవాలకు ఈ దేవిని తయారు చేసే కళాకారులు చాలా సందడిగా ఉన్నారు. అతనే గ్రామాలలో కూడా సందడి నెలకొంది. ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసి విగ్రహాన్ని తీసుకుని పోతారు. దైవత్వం ఉట్టిపడేటటువంటి విగ్రహాన్ని తయారు చేసినటువంటి కళాకారుడు ఋషికేష్ డబ్బావారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే జీ.
नमस्ते।
ఏ కబ్సే కర్ రहा है పూరా?
मैं ये एक लगभग चार साल से ये काम स्टार्ट किया हूँ। इससे पहले मेरे पिताजी पैंतीस साल से ये काम कंटिन्यू कर रहे थे। इसके एंड इसके बाद मैं हैंड ओवर किया, चार साल से बाद मतलब कंटिन्यू कर रहा हूँ।
విగ్రహాలు చేసిండ్రు కదా, అంటే ఎన్ని రోజుల ముందు నుంచి చేస్తా ఉన్నారు?
ये लगभग बीस दिन के पहले से शुरुआत किए चुके हैं। इसके पहले गणपति और गणेश स्टार्ट करते, उसके बाद माता जी स्टार्ट करते हैं।
तुम्हारे बारे में और इसके बारे में पूरे बताए ना।
मेरा स्पेशली बताना है बोलो तो मेरा इसमें स्टडी हो चुका है बी एफ ए, मैं संभाजी नगर से ये करता हूँ। और बाद में मैं इसमें इसके बाद और पोर्ट्रेट गेन करता हूँ, मतलब स्कल्प्टर मेरा इस फील्ड ही है। सो इसके बाद मतलब स्कल्प्टर क्या बोलते हैं, देवी का काम करता हूँ समझो।
బ్యాచులర్ ఫైన్ ఆర్ట్స్లో శిల్పశాస్త్రం చేసిన శిల్పి
हाँ, शिल्पशास्त्र स्कल्प्टर।
కరెక్ట్. ఇంకేముంటాయి సార్, మీ వాయిస్ వస్తుంది.
महाराष्ट्र नहीं तो तेलंगाना से भी यहाँ से लेके जाते हैं और पूरे महाराष्ट्र adilabad डिस्ट्रिक्ट और यवतमाल डिस्ट्रिक्ट भी यहाँ से लेके जाते हैं।
మీరు artist.
ఇక్కడ మొత్తం మరాఠీ హిందీ ఉంది. ఇది మనకు కాస్త ఇబ్బంది కాబట్టి మన చందు సారే ఆయనతో ముచ్చట పెడతాడు అనమాట. దీనికి సంబంధించిన విషయాలు మీకు తెలియజేస్తాడు. Over to Chandu sir.
Telugu
Hi friends, ఈరోజు మనం ఋషికేష్ డబ్బావార్ అని ఒక యువ కళాకారుడు యువ కళాకారుడు శిల్పకారుడు. ఈయన గత నాలుగు సంవత్సరాల నుంచి వినాయక విగ్రహాలతో వినాయక విగ్రహాలు చేస్తుంటాడు. దాంతో పాటు కూడా అమ్మవారి విగ్రహాలు కూడా, durga mata విగ్రహాలు కూడా చేస్తుంటాడు. ఈయన ఔరంగాబాద్లో సంభాజీ నగర్లో ఈయన బ్యాచిలర్ ఆఫ్ ఫైన్ ఆర్ట్స్ అంటే శిల్పశాస్త్రంలో డిగ్రీ పూర్తి చేశాడు.
స్కల్ప్టర్లు.
స్కల్ప్చర్, దాన్ని తెలుగులో శిల్పశాస్త్రం అంటారు. దాంట్లో ఈయన డిగ్రీ పూర్తి చేశాడు. ఇక దాంట్లో భాగంగానే ఈయన విగ్రహాలు చేయడం ఈయన ఈయనకి ఎలా వచ్చిందంటే ఇలా తండ్రితో వచ్చింది, వారసత్వంగా వచ్చింది. ఇలా తండ్రి కూడా గత ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ అన్ని విగ్రహాలు, వినాయక విగ్రహాలు, అమ్మవారి విగ్రహాలు తయారు చేస్తుండే. ఈ తండ్రి తర్వాత ఈయన తండ్రి నుంచి ఈయన కూడా వారసత్వంగా వచ్చింది కాబట్టి విగ్రహాలు చేస్తుంటాడు. ఈ విగ్రహాలని ఈయన ఇక్కడ నుంచి విగ్రహాలు మన దగ్గర మన adilabad కి మరియు యవత్మాల్ కూడా ఈయన ఆర్డర్ పైన విగ్రహాలు తయారు చేసి ఇస్తాడు ఈయన.
ఈయన మీరు ఈయన దగ్గర మీరు విగ్రహాలు చేయించుకోండి, చాలా బాగా విగ్రహాలు చేస్తుంటాడు ఈయన. నేను కలవాలంటే ఈయన ఫోన్ నెంబరు మేము షేర్ చేస్తాము. ఫోన్ నెంబర్ చెప్పండి, మీ phone number.
Seven four four seven three two two seven double zero.
బోరికి వచ్చి బస్ స్టాండ్ నుంచి కొంచెం ముందుకు వస్తుంటే ఎవరైనా అడ్రస్ చెప్తారు. ఋషి డబ్బా అంటే శివాలయం దగ్గర ఉంటుంది ఈయనది అడ్రస్.
Local inside.
మీరు కావాలంటే విగ్రహాలు చేయించుకోవచ్చు ఈయన దగ్గర.
డబ్బుల తేకుండా ఇవన్నీ ఒక పల్లకి డబ్బు అయిపోయినా నేను తెచ్చిన సామాన్ లేదన్నలు అయితే వచ్చినాం మేము. ఇగో ఇది ఉంది, ఇగో గజ్జలు ఉంది.
ఇలా మనమైతే ఆ, దేవి విగ్రహాలు తయారు చేసే ప్రాంతానికి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ బోరి ఇది చందు సరుకు వీళ్ళు తెలుసు కాబట్టి ఈయన మనకి ఇక్కడ తోలుకొచ్చిండు.
నమస్కారం అందరికీ. ఈరోజు మేము పాటన్ బోరి అనే గ్రామానికి వచ్చాము. ఈ adilabad నుంచి దాదాపు ఇరవై మూడు ఇరవై ఐదు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇక్కడ చాలామంది కళాకారులు ఉన్నారు. ఋషి ఋషి డబ్బావారు ఆయన కళాకారుడే. తర్వాత యశ్వంత్ యశ్వంత్ కళాకారుడు, ఈయన కూడా.
అంటే ఇ- ఇది యశ్వంత్ అన్నట్టు.
ఇప్పుడు మనం ఈ ప్లేస్, ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చాము కదా, ఇది యశ్వంత్ అనే కళాకారుడు చేతిలో రూపుదిద్దుకున్న అమ్మవారి విగ్రహాలు. ఈయన అంటే అన్ని విగ్రహాలు చేస్తుంటాడు. గంగ విగ్రహాలు కానీ, అమ్మవారి విగ్రహాలు కానీ, తర్వాత ఏదైనా మందిర్ కోసం విగ్రహాలు ఉంటాయి ఆ విగ్రహాలు కానీ, సిమెంట్ కానీ, మట్టి, ఈయన స్వయంగా పూర్తిగా చేతితో తయారు చేస్తుంటాడు విగ్రహాలు. చూద్దాం రండి మనం ఆయన విగ్రహాలు చేసిన ఒకసారి మనం.
यामध्ये पूर्ण देहा कंप्लीट होणार आहे.
पाट्याचं कमी होते ना रे, सहा सहा इंच कमी होते.